రైట్, ఇక గుడివాడలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పట్టణంలో పోటాపోటీగా టీడీపీ వైసీపీ నేతలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ వర్ధంతిలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పేరుతో కొడాలి నాని ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపట్టారు. గుడివాడ పట్టణ వ్యాప్తంగా కొడాలి నాని, వెనిగళ్ల రామ్మోహన్ ఫ్లెక్సీలు వెలిశాయి. మరోవైపు రా కదలిరా పేరుతో గుడివాడలో టీడీపీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొననున్నారు. మల్లాయిపాలెం వద్ద ఇరవై ఎకరాల విస్తీర్ణంలో సభకు ఏర్పాటు చేయగా దాదాపు లక్ష మంది వస్తారని టీడీపీ నేతలు అంచనా వేస్తున్నారు. అలాగే దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి కావడంతో ఆయన స్వగ్రామం నిమ్మకూరులో చంద్రబాబు నివాళులర్పించి ఆ తర్వాత గుడివాడ సభలో పాల్గొంటారు. అటు ఎమ్మెల్యే కొడాలి నాని కూడా గుడివాడలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను నిర్వహించనున్నారు. రైట్, ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ లో అందిస్తారు. ఎస్ హరీష్, డీటెయిల్స్ ఏంటి?
పవన్, గుడివాడలో ఒక రకంగా ఉత్కంఠమైనటువంటి వాతావరణం నెలకొంది. ప్రధానంగా చూస్తే కనుక అధికార ప్రతిపక్ష పార్టీలు పోటాపోటీగా ఈ రోజు ఎన్టీఆర్ వర్ధంతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సో అటు పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ప్రధానంగా అధికార పక్షం ఎన్టీఆర్ వర్ధంతిని ప్రతి ఏటా నిర్వహిస్తుంటుంది. స్థానిక శాసనసభ్యుడు మాజీ మంత్రి కొడాలి నాని ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి వర్ధంతి, అదే జయంతి కార్యక్రమాలు ప్రతి ఏటా నియోజకవర్గంలో విస్తృతంగా నిర్వహిస్తుంటారు. అయితే పొలిటికల్ గా ఇరు పార్టీలకు సంబంధించి ఇరు ఇరు పార్టీలకు సంబంధించిన నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాల నేపథ్యంలో ఒకరి ఒకరిపై ఒకరి మాటల యుద్ధం చేసుకోవడం పరిపాటిగా మారినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు మాత్రం పరిస్థితి మాత్రం కొంత ఉత్కంఠంగా మారిందని చెప్పుకోవాలి. కొడాలి నాని ఆధ్వర్యంలో ఎన్టీఆర్ బొమ్మలతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ రోజు రా కదలిరా పేరుతో భారీ ఎత్తున ప్రోగ్రామ్ కి ప్లాన్ చేసింది. ఒకవైపు ఎన్నికల సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో, ఎన్నికలకు సమాయత్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల అటు అధికార ప్రతిపక్షాలు, ఇటు పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ముంజాగ్రత్త చర్యలుగా భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం తర్వాత నిమ్మకూరు వచ్చి అక్కడి నుంచి చంద్రబాబు గుడివాడలో ఏర్పాటు చేసినటువంటి సభకి తరలి వచ్చేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్ షెడ్యూల్ కూడా ఖరారైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఉదయం నుంచి కూడా కొడాలి నాని పెద్ద ఎత్తున నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో సేవా సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ పోటాపోటీగా ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుంటూ అటు టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి ఫోటోలతో భారీ ఎత్తున కార్యక్రమాలకు ప్లాన్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో గుడివాడ ప్రాంతంలో ఒక రకంగా ఉత్కంఠమైనటువంటి వాతావరణం ఏర్పడినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, ఇప్పుడు కొడాలి నాని ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఫ్లెక్సీలు వెలిసాయి. అంటే టీడీపీకి సపోర్ట్ డైరెక్ట్గా వెల్లడించినప్పటికీ ఆయన సపోర్ట్ మాత్రం టీడీపీకే ఉంటుందని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఈ తరుణంలో కొడాలి నాని ఆధ్వర్యంలో ఈ జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఫ్లెక్సీలు వెల్లడం దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఎస్ హరీష్, చెప్పండి.
కొడాలి నానికి సంబంధించి గతంలో కూడా అనేక సార్లు జూనియర్ కొడాలి నానికి సంబంధించినంత వరకు కూడా గతంలో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి పరిచయాలు కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. గతంలో కూడా టీడీపీలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కావచ్చు, సినీ సినీ నిర్మాతగా అదేవిధంగా సినీకి సంబంధించినటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తిగా కూడా నాని ఉన్నారు. దీంతో ఆయన రాజకీయంగా ఇటు సినిమాకి సంబంధించినటువంటి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ని దగ్గరగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకి గతంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో కూడా బయటపడినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఆయన గతంలో గతంలో కూడా ఇదే రకమైనటువంటి ఫోటోలను జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు కూడా ఆయన ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి అంశాలు, ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి భావజాలంతో నడుచుకుంటానని చెప్పి అనేక సార్లు ఆయన స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇప్పుడు అదే రీతిలో మళ్ళీ వర్ధంతికి సంబంధించి ఇటువైపు ఎన్నికలు కూడా సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ తో పాటు సీనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి ఫోటోలతో కొడాలి నాని అధికార పక్షంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఎన్టీఆర్ పైన అభిమానాన్ని చాటుకుంటూ ప్రతి ఏటా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్నారు. Pavan.
Right, thank you Harish.